హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు chikudukaipachiroyyalu వండుతున్నాను. ఎలా వండుతున్నానో చూసి నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. వీటికి కావలసినవి ఒక ఉల్లిపాయ, కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, చిక్కుడుకాయలు, pachiroyyalu, టూ టేబుల్ స్పూన్ ఆయిల్, తగినంత ఉప్పు, టూ స్పూన్ కారం, చిటికెడు పసుపు, అల్లం పేస్టు. మీ తగే అదే మీ క్వాలిటీని బట్టి వేసుకోండి. నాయి నేను కొంచెమే వండుతున్నాను కాబట్టి చూడండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని టూ స్పూన్ ఆయిల్ వేసుకుని నేను ఫస్ట్ ఒక కడాయిలో I mean ఒక దాతలో royyalu వేసేసి దాంట్లో ఉప్పు పసుపు వేసి కొంచెం వేపని వేగనిస్తాను, అంటే నీసు వాసన రాకుండా ఇట్లాగన్నమాట. ఇలా ఆయిల్ తా మరిగిన తర్వాత కరివేపాకు కరివేపాకు మధ్య మధ్యలో మా బాబు డిస్టర్బెన్స్ చేస్తున్నాడు, ఏమనుకోకండి. మధ్య మధ్యలో మా బాబు డిస్టర్బ్ చేస్తున్నాడు, ఏమనుకోద్దు. ఆడుకుంటున్నాడు మా బాబు, సౌండ్లు వస్తున్నాయి. ఆనియన్స్ వేసి ఇలా ఫ్రై చేసిన తర్వాత దీంట్లో తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, ఇవి బాగా మగ్గిన తర్వాత ఇవి ఒక థర్టీన్ మినిట్స్ అలా మగ్గాలి, ఫిఫ్టీన్ మినిట్స్. ఇంతలోకి ఇవి ఇక్కడ వేగుతున్నాయి, చూస్తూ ఉండండి. వీడియోని స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి ప్లీజ్. లైక్. ఇవి ఫ్రై అయినాయి కదా, ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఇవి వేపించుకుని పెట్టుకున్న royyalu దీంట్లో వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి మగ్గిపోయినాయి కదా, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మగ్గ పెట్టుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయలు వేస్తున్నాను. ఇవి ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గాలి. ఇవి మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత కారం వేస్తాను. టూ స్పూన్స్ కారం. నేను తక్కువ కారంతో చేస్తున్నాను బాబు కోసం, కారం ఉంటే తినడని. కారం వేసిన తర్వాత తగినన్ని వాటర్ వేస్తాను.
అవి కొంతసేపు మగ్గాలి. కారం వేసిన తర్వాత నేను మగ్గనిచ్చాను, నా వీడియో కట్ అయింది. మీరు కొంతసేపు మగ్గనిచ్చుకోండి. పక్కన రైస్ పెట్టాను, రైస్ అవుతుంది. హాఫ్ స్పూన్ ధనియాల పొడి వాటర్ వేసిన తర్వాత జీరా పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు, అందుకే నేను మసాలా పొడి వేస్తున్నాను. గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి చాలు. స్టవ్ మీడియంలో పెట్టుకుంటే చాలు. ఒక థర్టీన్ మినిట్స్ థర్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తాను. ఒక పక్క నుంచి అన్నం అవుతుంది, ఒక పక్క నుంచి మా బాబు ఏడుస్తున్నాడు. కర్రీ అయితే లాస్ట్కి వచ్చేసింది, అయిపోయింది. నచ్చితే కొత్తిమీర కూడా వేసుకోండి, నేను వేయట్లేదు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.